హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం చేస్తున్నానంటే కర్రీస్ అయితే కాదండి, వెజ్ బిర్యానీ చేస్తున్నాను. వెజ్ అంటే కూరగాయలన్నీ కలిపి వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. అది ఎలా చేయాలో మరి చేసి చూపించినా మీలో మరి మీకు కూడా వచ్చే ఉంటుంది. వచ్చిన వాళ్ళు మీరు చేసుకోండి, రానోళ్ళు నేను చేసింది చూసి నేర్చుకుని చేసుకోండి. ముందుగానండి నేను ఇది నాన్ స్టిక్ కుక్వేరు కుక్కర్ అండి. ఈరోజు నేను కుక్కర్లో చేస్తున్నాను వెజ్ బిర్యానీ అనమాట. కుక్కర్లో ఎలా చేయాలంటే మీకు నేను చేసి చూపిస్తాను. ఇందులో నీళ్ళు ఉన్నాయేమో వంపేసాను కదా. ఇది నాన్ స్టిక్ కుక్వేర్ అండి, కుక్కర్ అనమాట. దీనిలో వెజ్ బిర్యానీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అయితే ఇది కుక్కర్ కదా అని చెప్పేసి నేను మూత అయితే ఇదిగో కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ వచ్చేలా చేయను, విడిగా చేస్తాను. ఇట్లా పెట్టేసి విజిల్స్ వచ్చేటట్లకి చేయనండి, విడిగా చేస్తాను. అది ఎలా చేయాలి అనేది నేను చేసి చూపిస్తాను. మీరైతే ఏం చేస్తారంటే వచ్చిన వాళ్ళేమో చేసుకోండి, రానాళ్ళు నేను చేసేది చూసి నేర్చుకుని చేసుకోండి. వెలిగించానండి. ఇది కుక్కర్ వచ్చేసి వేడవుతుంది. నేను ఇప్పుడు ఇందులో నెయ్యి వేస్తానండి. ఇది నెయ్యి, కొంచెం నెయ్యి వేస్తాను, కొంచెం నూనె వేస్తాను అనమాట. ఇదిగండి కొంచెం నెయ్యి వేసాను కదా, కొంచెం ఆయిల్ వేస్తాను అనమాట. వెజ్ బిర్యానీ అని చెప్పాను కదండి. ఇదిగో బంగాళదుంపలు, ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి బఠానీలు అనమాట. ఉల్లిపాయ ముక్కలు వేసాను మరి నేను. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. అవి వేగిన తర్వాత ఇవిగండి ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోతున్నాయి అనమాట. అవి వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేస్తున్నానండి. బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు, సాల్ట్ జల్లేస్తాను అనమాట నేను. బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత సాల్ట్ అండి కొంచెమే జల్లుకోవాలి, ఎందుకంటే ఈ ముక్కలకు మాత్రం పట్టేలాగా జల్లుకోవాలి. అన్నంలోకి మళ్ళీ జల్లుదాం. క్యారెట్ ముక్కలు కూడా వేసేస్తున్నానండి, అవే మగ్గుతాయి చక్కగాను. బఠానీలు కూడా వేసేసానండి ఇందులో. వేసి ఇప్పుడు తిప్పేసుకుంటాను అండి. అవటానికి కుక్కరే, కానీ నేను కుక్కర్ విజిల్స్ పెట్టనండి, మామూలుగా వండుకుంటాను అనమాట. దాంతో పాటు ఈ బిర్యానీ మసాలా కూడా వేస్తానండి ఇందులో. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, అది కూడా వేసేసాను. అయితే ఇప్పుడు ఏం చేస్తానంటే ఇవి బాగా తిప్పేసుకుని ఇందులో ముక్కలు బాగా మగ్గిన తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత పోసేసుకుంటాను. అయితే నేను ఈరోజు బాస్మతి రైస్తో చేస్తున్నానండి. బాస్మతి రైస్ అనుకోండి, ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు సరిపోతాయి. అందులో ఇది నాన్ స్టిక్ కుక్వేరు కుక్కర్ కదండి, అప్పుడు ఇంకొంచెం తక్కువ పోసుకోవాలి. ఇది తొందరగా ఉడికిపోతుంది అనమాట. మామూలుగా మనం విజిల్స్ పెట్టినా మూడు విజిల్స్ అయిపోతుంది, కానీ నేను పెట్టనులేండి అలాగా. అయితే ఇప్పుడు ఇదేంటంటే నేను నీళ్లు పోసుకున్న తర్వాత బియ్యం కొలతలు చెప్పాను కదా, ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్లు మాత్రమే పోయండి. అండి మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి వీటిని బాగా మగ్గ పెట్టుకుంటాను అనమాట. మగ్గ పెట్టుకున్న తర్వాత అప్పుడు వచ్చి వాటర్ పోస్తాను. ఇదిగోండి, కొత్తిమీర శుభ్రం చేసుకుని తెచ్చుకున్నాను. మాకు కరెంట్ పోతుందని చెప్పా కదండి, పద్దాకా తీసేస్తున్నాడు ఎందుకో మరి. పోయేది కదండి కరెంటు, ఇప్పుడు బాగా పోతుంది. మరి కొత్తిమీర వేసాను కదా, చక్కగా తిప్పేసుకున్నాను. కొలిసిన వాటర్ ఇది పోస్తున్నానండి. కొలత మనకి ఎన్ని కావాలో అన్నీ కొలత పెట్టుకున్నాను. వాటర్ పోసేసాను కదా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కొంచెం ఇందాక సాల్ట్ కొంచెం వేసాను కదా, ఇంకొంచెం ఉప్పు వేసి తిప్పుకుంటాను. అంటే కొలత ప్రకారంగా గిన్నెలో నీళ్లు అందులో పోసాను అనమాట. సరండి, బాగా మరిగిన తర్వాత నేను బియ్యం బాస్మతి రైస్ అనమాట, వాటిని కడిగేసి శుభ్రంగా ఇందులో వేస్తాను. ఇవిగోండి, ఇది బిర్యానీ రైస్ అనమాట. నేను కడిగేసుకున్నాను, రెండుసార్లు కడిగితే సరిపోతుందిలేండి. కడిగేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఇది బాగా మరిగిన తర్వాత ఇందులో వేసేస్తాను. ఇవిగోండి, బియ్యం వేసేస్తున్నాను కదా ఇందులోను. మొత్తంగా వేసిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. మొత్తం వేసేసానండి. కరెంట్ వచ్చిందండి, కరెంట్ వచ్చింది. ఇప్పుడు తిప్పుతున్నాను కదా నేను, తిప్పేసాను కదా నేను చక్కగాను. రైస్ని ఏం చేస్తానంటే మామూలుగా ఇలాగే మూత పెట్టి వండుతానండి. నేను కుక్కర్ మూత అయితే పెట్టను, విజిల్స్ పెట్టను, మామూలుగా వండుకుంటాను. చూసారండి, నేను కుక్కర్ విజిల్స్ అయితే పెట్టలేదు, మామూలుగా వండాను. ఇప్పుడు ఇదంతా తిప్పుకున్న తర్వాత మీకు నేను చూపిస్తానండి. ఇదిగోండి, నేను చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది, తిప్పేసుకున్నాను అనమాట. మీకు అనిపించవచ్చు ఇది కుక్కర్ కదా, మీరు ఎందుకు విజిల్స్ పెట్టుకోకుండా మామూలుగా ఉడికి వండేశారని. విజిల్స్ పెడితే నాకెందుకో ముద్దగా అనిపించినట్లు అనిపిస్తుందండి. ఇట్లా అయితే పొడి పొడిలాడుతూ వస్తుందని చెప్పేసి నేను అట్లా చేశాను. మీకు నచ్చితే విజిల్స్ పెట్టుకుని వండుకోండి, దానికి ఏం ప్రాబ్లం ఏం లేదు, ఎవరి ఇష్టాలు వాళ్ళే కదా, అదనమాట. ఇదిగోండి, నీరంతా ఎగిరిపోయింది, ఇంకొంచెం పొడి పొడిలాడనిద్దాం. చూసారా మరి, నేను వెజ్ బిర్యానీ కుక్కర్లో వండానండి. చక్కగా ఉడికిపోయింది, పొడి పొడిలాడుతూ వచ్చేసింది అనమాట ఈ రైస్ అంతా కూడాను. ఇది బాస్మతి రైస్ అండి, బిర్యానీ రైస్ని వెజ్ బిర్యానీ లాగా నేను రెడీ చేశాను. కూరగాయలన్నీ కూడా వేసుకుని వెజ్ బిర్యానీ రెడీ చేశాను. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను వెజ్ బిర్యానీ చేశాను కదా, మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని నేను చేసిన పద్ధతి ప్రకారంగా చేసుకుని కొలతలతో మరి వండుకుని తిని నచ్చినట్లయితే మా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఆపేస్తానండి ఈ వీడియో. ఈ రోజుకి ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. కూరో పచ్చడో ఏదో ఒకటి చారో పెట్టుకుని వస్తాను. అప్పటి వరకు ఇక ఇదిగోండి కట్టేస్తున్నాను నేను. ఇదిగోండి కట్టేసేస్తున్నాను కదా, అంతవరకు రేపటి వరకు బాయ్ అండి, బాయ్. నేను ఒక మాట అడగటం మర్చిపోయానండి మిమ్మల్ని. ఎలా అనిపించిందండి నేను చేసిన పద్ధతి ఇది అంతా కూడా కామెంట్లో పెట్టండి. అయితే చా వచ్చిన వాళ్ళు మీరు చేసుకోండి, రానాళ్ళు నేను చేసింది చూసి నేర్చుకుని చేసుకోండి. బాయ్ అండి, బాయ్. చూసారా, గుమగుమలాడిపోయే చక్కని బిర్యానీ. బిర్యానీ కదండి, ఫ్రైడ్ రైస్, అదే వెజ్ బిర్యానీ.
చక్కని వెజ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మరి మా మనవడికి పెట్టడానికి నేను ప్రిపేర్ అవుతున్నాను. మీ ఇంట్లో కూడా మీరు అలాగే చేసుకుని పెట్టుకోండి. బాయ్ అండి.